ఇంకొకటి, మా అమ్మ చనిపోయిన ఫ్రైడే చనిపోయింది మా అమ్మ. మంచి రోజు అనమాట అది. మాకు తెలుస్తుంది ఈ శాస్త్రాలు దీంట్లో ఏ నక్షత్రం ఆ రోజు, ఏ రోజు అన్నది. అది కూడా నేను పోస్ట్ చేస్తా. ఫ్రైడే చనిపోయింది మా అమ్మ, ఎగ్జాక్ట్లీ ఫ్రైడే. రోట్వీలర్ కుక్క, డేంజరస్ కుక్క రోట్వీలర్, చాలా మంచిగా ఉంటుంది. అది నేను కొన్ని వీడియోస్ ఉన్నాయి మా అమ్మ స్వీట్ మెమరీస్. వీళ్ళు ఆడికి పోయినప్పుడు నేను మా అమ్మ దగ్గర ఉండి కొన్ని వీడియోస్ తీసుకున్నా. మా తమ్ముని వైఫ్, మా అమ్మ, ఆ కుక్క, ఇదంతా మేము. ఎగ్జాక్ట్లీ ఫ్రైడే ఆ రోట్వీలర్ కూడా అవుట్, చనిపోయిందంట. అది ఏంది ఏమి ఇది అంటే, మా ఇంటి ఎల్లమ్మ ఎవరికి చూపించాలనో వాళ్ళకి చూపిస్తుంది. ఇంకొక మేడం ఉన్నది, ఐసు కిడెన్ కేర్ సెంటర్ అని చెప్పి బిఎన్ రెడ్డిలో పెట్టింది మా వైఫ్.
మధుర మీనాక్షమ్మ కుంకుమ జవార్.
కరోనాకు ముందు
పెట్టిన బొట్లు.
ఎందుకే అంత దూరం పెడతావు, మా ఇంటికాడనే పెట్టు, మన ఇంటికాడనే నేను చేసుకోవాలంటే వాళ్ళ అమ్మగారి ఇంటికాడ పెట్టింది. 30 కిలోమీటర్స్ ఏదో. అందులో ఇన్వాల్వ్ అయింది అమ్మ, వాళ్ళ చెల్లెనే. రెండో పండుగకు వచ్చింది ఆమె, మా సడ్డ కూడా వచ్చిండు వాడు రెండో పండుగకు. అక్కడ కూడా బిస్కెట్ ఇచ్చి వీడికి వచ్చి, <laughs> అది కూడా చెప్తా. కొంచెమన్నా విశ్వాసం లేదు. నాగరాజు వాడు నా సడ్డకుడు మహేష్ పోయి ఆడ గొల్లె ఉంటే ఆడ ఆవిడ మా బీసీ సంఘం ఇదంతా చెప్పుకొని ఆర్కెస్ట్రా ఆయన మాట్లాడి ఒక రెడ్డి డామినేషన్స్ మొత్తం ఆడ, అంటే మెజారిటీ పీపుల్ వాళ్ళు ఆడ బిఎన్ రెడ్డిలో. ఆయనతోటి కూడా కొట్లాడంట అక్కడ. తర్వాత తెలిసింది మాకు, ఏదో గుడి కట్టాలి చేయాలి అని చెప్పి మాట్లాడుతుంటే ఒక 5 ఫీట్లు జరిగి అది అని కాంప్రమైజ్ చేసి నేను మా శశాంక్ అంతా కూడా పోయి, ఇంతనన్నా విశ్వాసం లేదు. ఆమె కూడా ఇక్కడ బిస్కెట్ ఇచ్చింది. ఇక పైసలు పెట్టుకొని తిరుగుతుందన్నమాట దుప్పెల్లికి నన్ను దిప్పుడు, లోపలికి ఓ పొలం కొందామని, ఊర్లో కూడా ఓ పొలం కొనుక్కో, మనకు అన్నీ ఉన్నాయి కదా పొలం ఒకటి లేదనేసి. దివ్య గివ్య సంపాదించింది, నా పైసలు కూడా ఉన్నాయి, నేను ఒక్క రూపాయి తినలే ఇంతవరకు తినలే కిరాయి, అది కూడా ఉన్నది మన దీంట్లోనే చార్జ్షీట్లో. ఒకటి అన్నదనమాట, ఒక దగ్గర జాగా వాళ్ళ తమ్ముడు కొనుక్కున్నాడు, ఆ అమ్మ కొనుక్కున్నది, మళ్ళా ఈమె కొనుక్కుంది. అది మధ్యలో మాట్లాడినప్పుడు కూడా ఎల్ఆర్ఎస్ ఏదో ఇది అని చెప్పానంటే, లేలే అది వనజ ఎవరికి నీకు ఎల్ఆర్ఎస్ అడుగుతూ, ఎల్ఆర్ఎస్ వచ్చిన కొత్తలో అనమాట, ఎవరికి అడుగుతున్నావు ఐశ్వర్య నువ్వు అది అని చెప్పంటే, లేదు మా చెల్లెకు ఆడ జాగా కొనుక్కుందంట ఒక దగ్గర.